Hi friends, welcome to my channel. Natural మట్టి పాత్రల తయారీ. రేపు బండి నింపుతున్నాం కాబట్టి ఇవన్నీ బట్టి పెట్టినాము. మొన్న మొత్తం ఇప్పేసి అయితే పెట్టినాము, అన్ని బోల్రేసినాము. ఈ రోజు అయితే మళ్ళీ బట్టికి ఆడికి దగ్గరికి తీసుకుపోయి మొత్తం అన్ని ఒక తన ఏ వీటిలో మూతలు అవి ఒక దగ్గర అయితే పెడుతున్నాము. మా అత్తమ్మ నింపుతుంది మొత్తం ఎంచి ఎంచి ఆడికి తీసుకుపోయి ఆడ పెడుతున్నాము. అటకలు మూతలు అన్ని యా దాంట్లో ఆ దాంట్లో అయితే పెడుతున్నాము. హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి. హాయ్ చెప్పత్తమ్మా. హాయ్ అన్. లెక్క మర్చిపోయింది. మొత్తం తీసుకొని ఆడిపోయి అట్టల కాడ అయితే పెడుతున్నాము. ఇవన్నీ మొత్తం నిజామాబాద్ అయితే వేయనికే. చిన్న దయ్యం డాడీ, చిన్న దయ్యం. హాయ్ చెప్పు. హాయ్ అన్. తే, తే, తే. ఇట్లా ఇట్లా అంటది అయిపోయి. పొట్టి తల్లి. నిన్న బట్టి అయితే పెట్టినాము, ఆపేసినాము. మొత్తం ఇప్పి ఆడ మొత్తం ఏ వీట్ల మూతలు ఆ వీటికి పెడుతున్నాం. ఇంకా ఇవన్నీ ఇప్పి పెట్టినాము. మా మామ, మా చెల్లెలు. ఇవన్నీ చిన్న చిన్న పెరుగు కటోరలు, రౌండ్ టైపు, అటక టైపు ఇవన్నీ. ఇవి పావు లీటరు, హాఫ్ లీటరు. ఆమ్ పెట్టనీకి అయితే అన్ని అయితే పెడతాము. అప్పుడు ఎంత తిప్పలు అవుతుందో అన్ని పెట్టనీకే. ఇప్పుడు అంత మళ్ళా అన్ని వేరు చేసినాక మళ్ళా అంత పని అవుతుంది అన్నట్లు యావిటికాయ మొత్తం సపరేట్ అయితే చేయాలి. మళ్ళా ఏ దాని మూతలు ఆ దాని దగ్గర పెడితే వెనకసిరికి తర్వాత మంచిగా ఒకేసారి నింపనీకి అయితే వస్తది. మళ్ళీ లెక్క చూసుకునికి కూడా. ఇవన్నీ పెద్దవి. ఇవి 4 లీటర్లు. ఇవి ఒక 100 ఉంటాయి. నిజామాబాద్కి అయితే నింపేది ఉంది కాబట్టి మీరు కూడా అక్కడికి వెళ్ళి ఎవరైనా తీసుకోవాలనుకుంటే నిజామాబాద్లో అయితే ఉంటాయి. వాళ్ళ చుట్టుపక్కల ఏరియాల వాళ్ళు కూడా ఉంటే వెళ్ళి తీసుకోండి. మేము అక్కడికి వేస్తున్నాము. రేపు నింపుతాం బండి, ఓకేనా? ఇవన్నీ పెరుగువి, ఇవి పెరుగువి. ఒక మా మరిది మూతలు అవన్నీ మోసుకొని వస్తున్నాడు. ఇవి చిన్నవి. చెప్తే ఇంటలేడు, అన్ని మోసుకొస్తున్నాడు అని అంటున్నాడు. చెప్తే ఇంటలేరు వీళ్ళు. మోసుకొచ్చి మోసుకొచ్చి అన్ని పిచ్చి పిచ్చిగా పెడతారు. నీళ్ళు ఎందుకు అటకల కూడా ఇవి పవిత్రం పవిత్రం అన్నికిన. ఇవి పెద్ద ఫిష్ కర్రీ, పెద్ద ఫిష్ కర్రీ.
ఇవి 3 లీటర్లు రై. ఫిష్ కర్రీ అయితే 4, ఇది 3. ఇవి ఇట్లా మీన మూతలు కూడా ఇక అక్కడ ఉన్నాయి మొత్తం పెద్ద ఇట్లా మొత్తం ఆ మూతలు మొత్తం ఆడ బొడ్డెలాగా ఉన్నాయి మొత్తం ఇవన్నీ. అవి చిన్నవి 2 లీటర్లు, లీటర్ ఉన్నాయి. 2 లీటర్ల ఫిష్. ఛీ, ఇవి లీటరా? రెండా ఇవన్నీ? అవు, ఇవన్నీ 2 లీటర్ల ఫిష్ కర్రీ మొత్తం. వీటిలో మీన మూతలు కూడా అక్కడనే ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి మూతతో సహా ఉంటాయి. ఇంకా ఏరలే ఇవి. ఇవి పెరుగు తోడేసుకోవడానికి, పెరుగు తోడేసుకునికి అన్నం మిగిలితే ఎత్తి పెట్టుకోవచ్చు. ఒక్కరు ఉన్నప్పుడు కూడా కర్రీ ఎత్తి పెట్టుకోవచ్చు, చాయ్ చేసుకోవచ్చు, పాలు కాసుకోవచ్చు. ఇది అనేది ఏమి ఉండదు. పాలకు మాత్రం ఒకటి కాసుకోవడానికి మాత్రం సపరేట్ ఉంటది. ప్రతి ఒక్కటి ఏ దానికైనా వాడుకోవచ్చు. మనం స్టీల్ పాత్రలు ఎట్లా వాడుకుంటామో సేమ్ అట్లనే అన్నం వండుకున్నది కూరకు చేసుకోవచ్చు, కూర వండుకున్నది అన్నం కూడా చేసుకోవచ్చు. అట్లా ఉంటది. హాయ్ చెప్పు అఖిల. హాయ్. ఇవేమో పావు లీటర్ పెరుగు. డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టుకునేకి కూడా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. ఇందాక చూపించినాగా పావు. మన దగ్గర ఉన్న అన్ని రకాల అసలు ఇవి అయితే మనము నిజామాబాద్కి అయితే పంపిస్తున్నాము. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే వెళ్ళి తీసుకోండి అక్కడికి. ఓకేనా ఫ్రెండ్స్? బండి అయితే రేపు పొద్దున వస్తది. ఇక మనమైతే ఇప్పుడైతే అన్ని ఏదానికి దానికి సపరేట్ చేసినాం అనుకో, రేపు ఈజీగా నింపవచ్చు. కాబట్టి ఇప్పుడు అన్ని సపరేట్ చేసి పెట్టుకుంటే రేపు ఇబ్బంది ఉండదు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఇంక మళ్ళీ ఎండ కొట్టొచ్చు, వాన పడవచ్చు, ఇబ్బంది అవుతుందని ఇంక అన్ని అయితే తీసి పెడుతున్నాం. ఒక మా చిన్న దయ్యం వస్తుంది నింపనీకి కూడా. ఇంకా హాయ్ చెప్పు. హాయ్ అన్. నాన్న హాయ్ అన్.
హాయ్.
పిట్టి కొట్టినట్టు కొట్టుకుంటుంది అయిపోయాయి చేతులు. హాయ్ చెప్పు. ఆడ పెట్టుపోమా, ఆడ నాన్నకి పో, నాన్నకి పో, ఆడ నాన్నకి పో. అక్కడ పో, అక్కడ ఆడ, ఆడ, ఆడ నాన్నకి పో. పెద్ద డాడీకి పో, పెద్ద డాడీకి పో, పెద్ద డాడీకి పో. ఆడ, ఆడ ఈ పో, ఈ పో, ఆడ ఈ పో. పో నాన్నకి పో ఆడ. నానా, నానా, ఏ బే. నానా అను. నానా, నానా. అగో పిల్లలు కూడా పని చేయనీకైతే ఎంత మంది ఉన్నారు. అరే, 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 యాడికి తలుకు. ఓకే ఫ్రెండ్స్, మా చిన్న పాప కొరకు like, share, subscribe, support my channel. Please share friends. Bye. Bye an, bye an, bye చెప్పు. బాయ్. బాయ్. ఇటు ఇట్టే కొట్టుకుంటుంది, పిట్టిలు కొట్టుకున్నట్టు. బాయ్.